యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మన పాల్ దినకరన్ గురించి చెప్పాలనుకుంటున్నాను. తమిళనాడులో కొంతమంది క్రైస్తవ దొంగ బాబాలు ఉన్నారు. నంబర్ తమిళనాడు తిట్ట బాబా పట్టి కిలంగల్ ఓరి పాల్ దినకరన్ నల్ల ముద్ద సాప్టింగ్లా. ఈ పాల్ దినకరన్ ఒక పగటి వేషగాడు. ఈయన ప్రార్థన చేస్తే కరోనా రిలీఫ్ రిలీఫ్ అంటుండండి, లైవ్లో కూర్చొని రిలీఫ్ రిలీఫ్ అంటుండు. ఎందుకంటే ఆయన కరోనాను రిలీఫ్ అనట్లేదు, నాలుగు కేజీలు తింటాడండి. అందుకే ఆయన కడుపులో ఉన్నది రిలీఫ్ కావడానికి రిలీఫ్ రిలీఫ్ అని అరుస్తుండు. సో ఈ పాల్ దినకరను కరోనా కోసం ప్రార్థన చేస్తుండు. ఒకప్పుడు ఏమన్నాడంటే, ఇదిగో నేను ప్రవచించా, డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యాడు, నరేంద్ర మోడీ ప్రెసిడెంట్ అయ్యాడు, తెలంగాణలో ఉన్న కేసీఆర్, ఆంధ్రాలో ఉన్న జగను, వీళ్ళందరూ కూడా ఈ పాల్ దినకరన్ ప్రవచనం ద్వారా అందరూ ప్రైమ్ మినిస్టర్లు, ప్రెసిడెంట్లు, చీఫ్ మినిస్టర్లు అయినరు. సో ఇప్పుడు కరోనాను పో కరోనా రాకుండా ఉండాలని ప్రవచించమనండి, చెప్పడు. ఎందుకంటే ఇప్పుడు లైవ్లో కూర్చొని పాల్ దినకరన్ ఏమంటుండంటే, సో ఈ కరోనా వ్యాధి కరోనా వ్యాధి రాకుండా రిలీఫ్ కావాలని ప్రేయర్ చేస్తుండు. ఒట్టిదేనండి, పాల్ దినకరన్ కాడ ఎటువంటి వరాలు లేవు. పాల్ దినకరన్ దగ్గర స్వస్థత వరమే లేదు. పాల్ దినకరన్ ఇటు తమిళోళ్ళను మోసం చేసిండు, ఇటు తెలుగు వాళ్ళను, అటు ఆంధ్ర వాళ్ళను, అటు కన్నడ వాళ్ళను, ఇండియాలో ఉన్న ఫోర్టీన్ లాంగ్వేజెస్ అందరినీ భ్రమ పెట్టేసిండండి గారడి సీమోన్ లాగా. సో ఈ గారడి సీమోన్ లాగా పాల్ దినకరను అందరినీ మోసం చేసేసిండు. ఏంటంటే స్వస్థత వరము ఉన్నదని. ఇప్పుడు పాల్ దినకరన్ అడగండి తమిళన్స్, నాకు తమిళ్ రాదు, తమిళోళ్ళు నేనేమంటున్నా అంటే పాల్ దినకరన్ని తీసుకెళ్ళి కట్టేయండి స్వస్థత పరిచే వరకు, బయటికి రాకుండా స్వస్థపరచాలి. సో పాల్ దినకరన్ దగ్గర స్వస్థత లేదు. అంత అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసి లక్ష కోట్లు సంపాదించిండండి ఆస్తి. ఒక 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 లక్ష కాదు, వెయ్యి కోట్లు కాదు, పాల్ దినకరన్ ఆస్తి లక్ష కోట్ల రూపాయలండి. మొన్నటి వరకు కెనడాలో దాక్కున్నాడు, ఇండియా వదిలిపెట్టి పారిపోయిండు. ఇప్పుడు కరోనా దెబ్బకి ఎక్కడ కూడా స్వస్థతలు అనే పదమే లేకుండా ఇంట్లో కూర్చొని ఈ కరోనా రాకుండా చేయి ప్రభువా అని ప్రార్థన చేస్తుండు. పంపించింది దేవుడు కరోనా, ఎందుకంటే ఈ బాబాల బండారము బయట పెట్టడానికి దేవుడు పంపించిండండి. నిజంగా ఈ కరోనా రావటం వల్ల నిజమైన సేవకుడు ఎవడు, అబద్ధ ప్రవక్త ఎవడు, వీళ్ళ దగ్గర స్వస్థత వరాలు ఉన్నాయా లేవా అనేది ఇది రావటం వల్ల అర్థమైందండి. ఇది రావటము వల్ల ప్రజలల్లో కూడా వీడికి ప్రాణం అంటే ఎంత భయం అండి. చచ్చిపోతే నరకానికి వెళ్తావురా అంటే దేవుడు నమ్ముకోడు. మరణము తర్వాత జీవితం ఉన్నది అంటే మరణానికి భయపడడు, కానీ కరోనాకు భయపడుతుండు. ఇంత పెద్ద సృష్టి దేవుడు తన మాట చేత ఈ సృష్టిని సృష్టిస్తే సృష్టికర్త అయినటువంటి దేవుడికి ప్రజలు భయపడట్లేదు, కానీ చిన్న వైరస్ కరోనాకు భయపడి ఇంట్లో నుండి బయటికి రావట్లేదు. గమనించండి ప్రియ సహోదరులారా, పాల్ దినకరన్ దగ్గర ఎటువంటి స్వస్థత వరము లేదు. ఒకవేళ పాల్ దినకరన్ దగ్గర స్వస్థత వరము ఉంటే తమిళనాడులో దాదాపు ఒక రెండు వందల మందికి పైన కరోనా వచ్చింది. దాదాపు చాలామంది కూడా కరోనాతో చనిపోయారు. సో అట్లీస్ట్ ఒక్క వ్యక్తిని ఆయన పాల్ దినకరన్ను స్వస్థపరచమనండి అంటే ఆయన ఒక్క వ్యక్తిని కూడా స్వస్థపరచలేడు. ఎందుకంటే పాల్ దినకరన్ దగ్గర స్వస్థత వరము లేదు. సో ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. మళ్ళీ వీళ్ళ దగ్గర ఎటువంటి వరాలు లేవు. భారతదేశంలో ఎవడైనా స్వస్థత వరము ఉన్నది, మేము స్వస్థత చేస్తామంటే ఇప్పుడు కరోనా దగ్గరికి తీసుకెళ్ళండి. చనిపోయిన వారిని లేపారంట, కుంటి వాళ్లకు కాళ్ళు వచ్చినాయి, గ్రుడ్డి వారికి కళ్ళు వచ్చినాయి, మూగి వారికి మాటలు వచ్చినాయి, ఏది క్యాన్సర్ కూడా పోయిందంట, గడ్డలు కరిగిపోయినాయి అంటుండ్రు. మళ్ళీ ఇప్పుడు ఈ ఈ కరోనా దెబ్బకు గడ్డలు కరిగిపోలేదు, కానీ వీళ్ళైతే కరిగిపోతుండ్రు. ఇంట్లో ఇంట్లో కూర్చొని కరిగిపోతుండ్రు ఈ బాబాలు బయటికి రాలేక. దయచేసి మీరు వీళ్ళు కరోనాకు భయపడి ఈ స్వస్థత బాబాలంతా పారిపోయినరు. సో మీడియా ఛానల్ ముందుకు రాలేరు, ఒక్క వ్యక్తిని కూడా స్వస్థపరచలేరు. వీటి దగ్గర ఎటువంటి స్వస్థత వరం లేదని ఇప్పుడైనా మీరు నమ్మండి. ఎవడైనా నూనె డబ్బా అమ్మితే నూనెలో స్వస్థత లేదు, కచ్చీబులో స్వస్థత లేదు. ఈ మాయగాళ్లను వదిలిపెట్టి దేవుని వాక్యము విశ్వసించి వాక్యము ద్వారా రక్షణ, వాక్యము ద్వారా నిత్య జీవము, వాక్యము ద్వారా ఆశీర్వాదములు, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడని మీరు పరిశుద్ధ గ్రంథాన్ని నమ్మాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. సహోదరుడా సహోదరి, మీ పాల్ దినకరన్ బాబా అది జీసస్ కాల్స్ కాదు, అది ఒక ఇన్సూరెన్స్ కంపెనీ. ఆ కంపెనీకి సిఓ పాల్ దినకరన్, మేనేజర్ వచ్చి మళ్ళీ వాళ్ళ భార్య తర్వాత సెక్రటరీ సెక్రటరీ వచ్చి వాళ్ళ అబ్బాయి, జాయింట్ సెక్రటరీ వచ్చి వాళ్ళ కూతురు. ఇది ఒక కంపెనీ రన్ చేస్తుండ్రు. ఈ కంపెనీలో కోకోనట్ ఆయిల్ అమ్ముకుంటూ ఈ సిఓ అనబడిన పాల్ దినకరన్ ప్రపంచమంతా తిరుగుతూ ప్రవచనాలు పలుకుతూ ప్రజలను మోసం చేసి బ్రతుకుతూ లక్షల కోట్ల రూపాయలు సంపాదించి కళ్ళు మూసుకొని ఓ తెగ ఊపుతూ వేషధారులాగా ప్రార్థన చేస్తాడు. కళ్ళు పైకి బీకి అంటాడు, ఓ లార్డ్ ఇప్పుడే రిలీఫ్ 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 అంటాడు. ఒట్టిదే అండి, ఏ రిలీఫ్ జరగదు. తలకాయ కిందికి పెట్టి కాళ్ళు పైకి లేపి భజన చేసినా కూడా ఈయన ప్రార్థన ద్వారా కరోనా ఒక్కడు కూడా స్వస్థత పొందడు. ఇండియాలోకి కరోనా ఇండియాలో కరోనా రాకూడదని ప్రార్థన చేస్తుండు. ఆల్రెడీ ఇండియాలో కరోనా రెండు వేల మందికి వచ్చింది, యాభై మంది దాకా చనిపోయిండ్రు. సో పాల్ దినకరన్ ప్రార్థనలో శక్తి లేదు, పాల్ దినకరన్ ప్రార్థనలో ఏ శక్తి లేదని మీరందరూ ఇప్పుడు సత్యాన్ని తెలుసుకోవాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. ప్రియ సహోదరుడా, నా మాట నమ్మండి, బైబిల్ నమ్మండి. ఈ వేషగాన్లను మీరు వదిలిపెడితే మీరు పరలోకానికి వెళ్తారు. లేదు మీరు ఈ బాబాలనే వెంబడిస్తాము అనుకుంటే మీరు ఖచ్చితంగా వందకు వంద శాతము నరకానికి వెళ్తారు. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ అగ్ని గంధకాల్లో యుగ యుగాలు ఏడుస్తారు. ఈ కరోనాతో చనిపోయేది ఇది ఇది పెద్ద ప్రాణమే కాదు, ఇది లైఫే కాదు. నువ్వు కరోనాతో చనిపోతావు, కానీ ఇంకొక మరణం ఉంది, రెండో మరణం. అది అగ్ని గంధకాల్లో దేవుడు కాల్చేస్తాడు యుగ యుగాలు. అగ్ని ఆరదు, పురుగు చావదు. సో దాన్ని తప్పించుకోవాలంటే మీరు ఈ బాబాలను వదిలిపెట్టాలని మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానించుతున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి. పాల్ దినకరన్ బాబాను వదిలిపెట్టండి. మీ దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడని అందరికీ ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను.